Hi friends, welcome back to Rajiya's Home Kitchen. ఈరోజు మన కిచెన్లో పనస గింజలతో బిర్యానీ. పనస గింజలతో బిర్యానీ ఏంటని అనుకుంటున్నారా ఫ్రెండ్స్? అవును ఫ్రెండ్స్, పనస గింజలతో బిర్యానీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా అయితే ఈ రెసిపీని ట్రై చేయండి. సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ అని కూడా చెప్పొచ్చు ఫ్రెండ్స్. ఈ పనస గింజలతో బిర్యానీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం పనస గింజల బిర్యానీ చేసేద్దాం రండి ఫ్రెండ్స్. ముందుగా మనం పనస గింజల్ని తీసుకొని కుక్కర్లో పెట్టుకొని ఒక 2 విజిల్స్ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. పెట్టుకొని పనస గింజల్ని ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన పనస గింజల్లో పైన ఉన్న పొట్టుని తీసేయాలి ఫ్రెండ్స్. ఇలా పొట్టుని తీసేయాలి. అన్నిటినీ ఇలాగే రెడీ చేసుకొని పనస గింజల్ని కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా వలుచుకున్న పనస గింజల్ని కట్ చేసుకోవాలి. ఇలా సగానికి కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అన్నిటినీ ఇలాగే రెడీ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని రెడీ చేసుకోవాలి ఫ్రెండ్స్.
మనం ఇప్పుడు ముందుగా రైస్ని కూడా నానబెట్టుకుందాం ఫ్రెండ్స్. నేను ఇక్కడ బాస్మతి రైస్ తీసుకున్నాను, మీరు మామూలు రైస్తో అయినా చేసుకోవచ్చు. ఒక హాఫ్ అన్ అవర్ ముందే మనం రైస్ని నానబెట్టుకోవాలి. వాష్ చేసుకొని నానబెట్టుకోవాలి.
స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ని వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆయిల్ హీట్ అయిన తర్వాత స్పైసెస్ పట్టా, లవంగం, షాజీరా, బిర్యానీ ఆకు అన్నీ వేసుకొని ఫ్రై చేసుకొని కట్ చేసుకున్న ఆనియన్స్ని కూడా వేసుకొని ఒక 2 పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆనియన్స్ని అయితే ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలి. ఆనియన్స్ ఇలా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకొని పచ్చివాసన వెళ్ళే వరకు ఫ్రై చేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి పనస గింజల్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని కూడా వేసుకొని మసాలాలన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఫ్రై అయిన తర్వాత టమాటాలని కూడా వేసుకొని మగ్గించుకోవాలి ఫ్రెండ్స్. ఈ పనస గింజల బిర్యానీ అయితే అసలు చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం కొత్తిమీర పుదీనాను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. కారం, పసుపు, ధనియాల పొడి, స్పైసెస్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ బిర్యానీలో మనం ఒక మసాలా వేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అది పచ్చి కొబ్బరి, గసగసాలు, జీడిపప్పు వేసుకొని ఇలా పేస్ట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇలా పేస్ట్ చేసుకున్న పేస్ట్ని కూడా వేసుకొని కొంచెం పెరుగును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. మసాలాలన్నీ ఆయిల్ పైకి వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ చికెన్ మసాలాను కూడా వేసుకొని ఉడికించుకోవాలి ఫ్రెండ్స్.
మనం మసాలాలన్నీ ఉడికేటందుకు ఒక గ్లాస్ వాటర్ని కూడా వేసుకొని మసాలాలని ఉడికించుకుందాం మూత పెట్టుకొని. ఒక 5 నిమిషాలు కర్రీ ఉడికిన తర్వాత ఆయిల్ పైకి వచ్చింది కదా ఫ్రెండ్స్. ఇలా కర్రీ ఉడికిన తర్వాత మనం నానబెట్టి పెట్టుకున్నటువంటి రైస్ని కూడా వేసుకోవాలి. రైస్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. రైస్ని బాగా కలుపుకొని మన రైస్కి తగినన్ని వేడి నీళ్ళని వేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసుల వాటర్ వేస్తాం కదా, అలాగే ఆ వాటర్ని వేడి చేసుకొని వేడి నీళ్ళని వేసుకోవాలి. కూల్ వాటర్ అయితే వేయకూడదు. వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని టేస్ట్కి తగినంత సాల్ట్ని చెక్ చేసుకొని వేసుకోవాలి. మూత పెట్టుకొని రైస్ని ఒక 10 నిమిషాలు ఉడికించుకుందాం ఫ్రెండ్స్. రైస్ ఇలా ఒక 10 నిమిషాలు ఉడికిన తర్వాత రైస్ని ఇంకోసారి బాగా కలుపుకోవాలి. ఒక సగం రైస్ ఉడికిన రైస్ని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కలుపుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర, పుదీనా, బటర్ అయినా నెయ్యి అయినా వేసుకోవాలి. మూత పెట్టుకొని గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని రైస్ని ఒక 10 నిమిషాలు దమ్ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, పనస గింజల బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ అని కూడా చెప్పొచ్చు. చాలా బాగుంది ఫ్రెండ్స్. పనస గింజలతో బిర్యానీ ఏంటని అనుకోకుండా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం.